తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఎల్లంపల్లిలోని ధోనిమడుగులో ఏనుగుల గుంపు మరోసారి విరుచుకుపడింది. రాత్రి పది ఏనుగుల గుంపు పంట పొలాలపై పడి సుమారు వంద ఎకరాలకు పైగా వరి నారును తొక్కి ధ్వంసం చేసినట్లు స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఏనుగుల దాడిలో స్థానిక రైతులైన మునుస్వామి, వెంకటరెడ్డి, నాగిరెడ్డి సహా మరో పన్నెండు మంది రైతులకు భారీ నష్టం వాటిల్లినట్లు వారు ఆవేదన చెందుతున్నారు. కళ్ల ముందే చేతికొచ్చే పంట గజరాజులు పాలవడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. దీనిపై సంబంధిత శాఖ అధికారులు స్పందించి రాష్ట్ర ప్రభుత్వం నుండి రైతులకు ఆర్థిక పరిహారం అందేలా చూడాలని ఈ సందర్భంగా చంద్రగిరి మండలంలోని రైతులు కోరుతున్నారు. ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట ఈ గజదాడులు కొనసాగుతుండటంతో స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేసి తమ పంటలను కాపాడాలని ఈ సందర్భంగా చంద్రగిరి మండలంలోని రైతులు అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు.
ఇలా ఎందుకు పెరుక్కుంటే ఇది
నీళ్ళు ఎట్ట పెడతావు, ఎట్ట పెరుక్కుంటావు ఐదు చెప్పు.
నీళ్ళు ఎందుకు వేరే పెట్టుకోవాలి నేను. అబ్బా, పైర్లు చేయడానికి ఇంకో కుదరదులే ఊరికే.